అనురక్తి కలగమంటే ఎక్కడి నుంచి వస్తుంది? పెట్టినది విషాన్నమైతే పిల్లాడికి ఆరోగ్యం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? పెద్దల కర్తవ్యం. వాకాటి పాండురంగారావు గారు దిక్సూచి వ్యాసాల్లో గుండెలు బాదుకుని ఏడ్చాడు. ఈ జాతి నిర్మాణమంతా తల్లిదండ్రుల చేతిలో ఉంది. తల్లిదండ్రులు కర్తవ్యతానిష్టతో నిలబడకపోతే ఎలా తయారవుతారు? చిన్నతనంలో రవీంద్రనాథ ఠాగూర్ గారు ఇంట్లో ఉన్నటువంటి పాత పల్లకీకున్న గిరికీలు తిప్పుతుండేవాడు. తండ్రి దేవేంద్రనాథ ఠాగూర్ చూస్తూ ఉండేవాడు. ఏమిట్రా పిచ్చిగోల, ఏమిట్రా చప్పుడు అనలేదు. ఆ గిరికీలు తిప్పుతూ రవీంద్రనాథ ఠాగూర్ ఏదో ఆనందం పొందేవాడు. పక్షి కూతలు విని సంతోషించేవాడు. ఆయన ప్రోత్సహించాడు. ఆయన మహా గొప్ప కవి అయ్యాడు. విశ్వకవి అని బిరుదు పొంది సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ సంపాదించారు. పిల్లలలో ఉన్నటువంటి కళని తల్లిదండ్రులు గుర్తించి పోషించాలి. ధర్మ మార్గం వైపు పిల్లలు వెళ్ళడానికి కావలసిన పుస్తకాలు.